షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 12వ వచనంలో చివరి భాగాన్ని నేను మీకు తెలియజేస్తాను. వారు చూచుచుండియు చూడక ఉన్నారు, వినుచుండియు గ్రహింపక ఉన్నారు. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా, ప్యారబుల్స్ అనమాట, ఉపమాన రీతిగా వారికి బోధించుతున్నాను అని యేసుప్రభు చెప్పారు. చూసుచుండియు వాళ్ళకి చూడలేకపోతున్నారంట, కానలేకపోతున్నారు. అంటే చూస్తున్నారు, యేసు ప్రభు వారు చేసిన అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు వాళ్ళు చూశారు, కానీ వాళ్ళు గ్రహించలేకపోయారు. రెండోది, ఆయన మాట్లాడిన మాటలు ప్రతీది కూడా పరలోకమును గుర్చిన మాటలు మాట్లాడారు ఆయన. అవి కూడా వాళ్ళు జ్ఞానులై ఉండి కూడా దాన్ని యేసుప్రభు చెప్పిన వాటిని వారు గ్రహింపక ఉన్నారు అంటున్నారు యేసుప్రభు వారు. ఎందుకు గ్రహింపకున్నారు అంటే యేసుప్రభు ఏమంటారంటే వారి యొక్క హృదయము క్రొవ్వినది అంటున్నారు. బహు ఎక్కువ మాకు తెలుసులేవయ్యా, మాకు మతం ఉందలేవయ్యా, మాకు గుళ్ళు గోపురాలు ఉన్నాయి లేవా, మాకు దేవుళ్ళు ఉన్నారయ్యా, మాకు దేవతలు ఉన్నారా, అయ్యా ఒక్కగాని ఒక దేవుడు వాళ్ళకే, వాళ్ళ వెనకాల పడతారంటరా మాల మాదిగ దేవుడు అని చాలామంది తక్కువగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. యేసుప్రభు వారు మాలమాదిగల దేవుడు కాదు, యేసుప్రభు వారు ఇంగ్లీష్ వారి దేవుడు కాదు, యేసుక్రీస్తు వారు అమెరికా వారి దేవుడు కాదు. యేసు ప్రభు వారు God of universe, God of universe. ఈ విశ్వమంతటి కూడా ఆయన దేవుడు అంటే ఆర్కిటెక్ట్లోను ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టిని నిర్మించారు, ఆయనే మనలను చేసినవాడు ఆయనే. కనుక ఎవడు నీ సృష్టికర్తో, ఎవడు దేవుడు, ఎవడు పరిశుద్ధమైన గుణలక్షణాలు క్యారెక్టర్ కలిగి ఉన్నాడు పరిశీలన చేస్తే అప్పుడు నీకు దొరుకుతాడు ఆయన. అంతేగాని వెతకకుండా దొరకడు ఆయన, వెతికితేనే దొరుకుతాడు. అయితే కొన్ని సందర్భాల్లో వెతకని వారికి నేను దొరికితేనే అని చెప్పారు ఆయన. వెతకపోయినా కొంతమందికి దొరుకుతాడు, అందరికీ దొరకడు. అయితే ఎక్కువగా మనం ఏం చేయాలంటే వెతకాలి. ఎక్కడ వెతకాలి? దైవ గ్రంథంలో వెతకాలి ఆయన్ని. రెండోది, దేవుని యొక్క దైవజనులు వచ్చి దేవుని వాక్యాన్ని చెప్పేటప్పుడు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. అయితే ఈరోజు అర్థాలు చెప్పేవాళ్ళు చాలామంది ఊరికే చదువు సంధ్య లేని వాళ్ళు, పని పాట లేని వాళ్ళు, బ్రతుకు తెరువు కొరకు ఏదో పాస్టర్లు బాగా బతికేస్తున్నారు, కారులో తిరుగుతున్నారు, మోటార్ సైకిల్ మీద తిరుగుతున్నారు, తెల్లని బట్టలు వేసుకుంటున్నారు అని చెప్పి అపోహపడి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని వాళ్ళ వల్ల కూడా ఉపయోగం ఏం లేదు. మీకు అర్థం కావాలంటే ఒక వాక్యం చదువుకోండి, దాని మీద మెడిటేషన్ చేయండి, ధ్యానం చేయండి, కూర్చోండి, కళ్ళు మూసుకొని దేవా ఈ దైవ వాక్య మర్మము నాకు అర్థం కావట్లేదు, దాన్ని బయలుపరచు ప్రభువా అన్నప్పుడు వాటిని నీకు బయలుపరుస్తాడు. ఆత్మీయంగా నువ్వు ఎదుగుతావు, నిజ దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళగలుగుతావు. లేకపోతే దయ్యాలు నిన్ను డైవర్ట్ చేసి వాళ్ళతో పాటు నరకానికి తీసుకొని వెళ్ళిపోతారు. అందుచేత సృష్టికర్త అయిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి మనం రేపు కలుసుకుందాం. షాలోమ్.